సో మనం చూసుకున్నట్లయితే మరొక వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. హిందూ మహాసముద్రంలో, అరేబియా మహాసముద్రంలో తీవ్ర అల్పపీడనాలు అయితే ఏర్పడడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన.
అమ్మ అది చూడు అని అను అను
సో హిందూ మహాసముద్రం అల్పపీడనంలో దీని ప్రభావం మనం చూసుకున్నట్లయితే అటు కేరళ, తమిళనాడులో పుష్కలంగా అయితే కనబడుతూ ఉంది.
అని అలా అలా అలా
అయితే దీని ప్రభావం మనకి ఇలాగా పైకి అయితే వస్తే ఖచ్చితంగా మనకి రాయలసీమకు, అటు తెలంగాణకు కూడా వెళ్ళైతే వెళ్ళబోతూ ఉందన్నమాట.
నాకు నాకు అలాని నాకు అని నీకు అనదంట నువ్వు అను
మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇలా తమిళనాడు మీదుగా కేరళ నుంచి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ నుంచి ఇలాగా ఇలా మనం చూసుకుంటే తెలంగాణ తెలంగాణ అయితే వెళ్ళబోతూ ఉందన్నమాట.
నువ్వు అని అలా అలా అలా.
దీని ప్రభావం అయితే దీని ప్రభావం మనకి ఒకటి రెండు రోజుల్లో అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే బుధవారం మాత్రం మనం చూసుకుంటే రాయలసీమలో కొన్ని ప్రాంతాల వాతావరణం అయితే మేఘావృతమై ఉండి కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో విపరీతమైన చలిగాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో భారీగా చలి అయితే పెరగబోతూ ఉంది. చలి అయితే బాగా పెరుగుతుంది అనమాట తెలంగాణలోని. సో ఈ విధంగా మనకి బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.